హలో అందరికీ, నేను మీ Priya praneeth. ఈ రోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వాళ్ళ SKIN కోసం ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తారు అని నాకు ఈ రీసెంట్గానే అర్థమైంది. సో నేను కూడా ఒక డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. అదేంటంటే సాఫ్రాన్, కుంకుమ పువ్వు డ్రింక్. అండ్ ఈ సాఫ్రాన్ని కూడా నేను BHARATHI KASHMIRI SAFFRON వాళ్ళ దగ్గర నుండి అయితే నేను తెప్పించాను. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన SKIN అయితే ఫుల్ GLOWING గా వచ్చేస్తుంది. అండ్ మనం వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. అండ్ మన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి మోస్ట్ కామన్ గా అందరూ ఏమనుకుంటున్నారంటే ఓన్లీ ప్రెగ్నెంట్ విమెన్స్ మాత్రమే ఈ సాఫ్రాన్ ని యూజ్ చేయొచ్చు, నార్మల్ గా ఉన్న వాళ్ళు యూజ్ చేయకూడదు అని అనుకుంటారు. అలా అంతా ఏం లేదు, ఎవరైనా కూడా ఈ సాఫ్రాన్ అయితే వాడొచ్చు. అండ్ ఈ డ్రింక్ ఎలా రెడీ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చెప్తాను. నైట్ పడుకునే ముందు one glass of warm water లో ఒక three to four strands of saffron అంటే కుంకుమ పువ్వుని మనం యాడ్ చేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. అండ్ మార్నింగ్ లేవగానే ఎంటీ స్టమక్ న ఈ డ్రింక్ అయితే మనం తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మన SKIN అయితే చాలా GLOWING గా ఉంటుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో నేను ఈ కుంకుమ పువ్వుని BHARATHI KASHMIRI SAFFRON వాళ్ళ దగ్గర నుండినే ఎందుకు తీసుకున్నాను అని అంటే, మనకందరికీ తెలిసిన విషయమే కాశ్మీర్లో మనకి కుంకుమ పువ్వు అయితే పండిస్తారు అని. బట్ నా వరల్డ్స్ నంబర్ వన్ క్వాలిటీ అయిన మోగ్రా ఫ్లవర్ నుండి వచ్చిన కుంకుమ పువ్వుని కూడా మనకి ఇప్పుడు కాశ్మీర్లోనే పండిస్తున్నారు అనే విషయం అయితే నేను తెలుసుకున్నాను. సో వీళ్ళైతే డైరెక్ట్ గా రైతుల దగ్గర నుండినే తీసుకొని కాశ్మీర్లోనే ప్యాకింగ్ చేపించి భట్టిప్రోలు నుండి మార్కెటింగ్ చేపిస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ కూడా వీళ్ళు ఇస్తున్నారు. సో మీరు కూడా ఈ సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు తీసుకోవాలి అని అనుకుంటే నేను వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తున్నాను. అండ్ డిస్క్రిప్షన్ ఫుల్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తున్నాను. Please go and check it out. Thank you.